ఇప్పుడు ట్రంప్ కొట్టినటువంటి మరో దెబ్బ, దాదాపుగా ముప్పై లక్షల ఉద్యోగులకు ట్రంప్ ఉద్వాసన. ఖర్చు ఆదా పనిలో ట్రంప్ సర్కారు చాలా నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. ఆయన ఫోకస్ ఏంటి అంటే విదేశాల మీద ఎక్కువగా ట్యాక్సులు వడ్డించి స్వదేశీయులను ట్యాక్స్ ఫ్రీ చేయాలని అనుకుంటున్నారు. దీనివల్ల కొన్ని వేల కోట్ల రూపాయల, అంటే డాలర్స్ రూపంలో చెప్పుకున్నారు, కొన్ని మిలియన్ డాలర్ల నష్టం చేకూరేటటువంటి అవకాశం ఉంటుంది. దాన్ని ఎలా భర్తీ చేస్తాడు ఆయన? ఎంతసేపు పక్క దేశాల మీద ట్యాక్సులు వేసేసి దాని ద్వారా గడించినటువంటి ఆదాయంతో స్వదేశంలో ఉన్న వాళ్ళని ట్యాక్స్ ఫ్రీ చేస్తే వాళ్ళు దానికి అలవాటు పడితే, ఒక తరం అలవాటు పడితే చాలు, ఒక్క రూపాయి ఎవడన్నా ట్యాక్స్ వేసినా తలనరికేస్తారు. సో ఇంత అనాలోచితమైనటువంటి నిర్ణయం ఒకటి ట్రంప్ తీసుకున్నటువంటి వాటిల్లో ఒకటి. కొన్ని కొన్ని దేశం కోసం, కొన్ని కొన్ని బుద్ధి లేకుండా తీసుకుంటున్నాడేమో అని నిపుణులు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు, ఆ దిశగా మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు అమెరికాలో ప్రభుత్వ ఉద్యోగుల సంఖ్యను తగ్గించడమే లక్ష్యంగా ట్రంప్ సర్కార్ బైఅవుట్ను ప్రకటించింది. ఆఫీస్ ఫర్ పర్సనల్ మేనేజ్మెంట్ నుంచి ఒక మెమో కూడా జారీ అయింది. ప్రభుత్వ ఉద్యోగుల ప్రమాణాలు, ప్రవర్తన అనుకూలతను పెంచేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలిపారు. ఈ మేరకు ఒక ఈమెయిల్ ఇరవై లక్షల మంది ఉద్యోగులకు పంపించారంట. స్వచ్ఛందంగా ఉద్యోగాలు వదులుకుంటే ఎనిమిది నెలల జీతం ఇస్తారు అని అందులో ఉంది. ఫిబ్రవరి ఆరో తేదీలోపు తమ నిర్ణయం వెల్లడించాలని స్పష్టం చేశారు. ఇది ఇరవై లక్షల మందికి. ఉద్యోగాలు మానేద్దామని అనుకుని ఆగిపోయిన వారు ఈ విధానం ఎంచుకోవచ్చు అని, కోవిడ్ తర్వాత చాలామంది ఉద్యోగులు రిమోట్ విధానంలో పనిచేస్తున్నారని, తాజాగా వారు వారానికి ఐదు రోజులు ఆఫీసుకు రావాలని ట్రంప్ సర్కార్ తేల్చి చెప్పింది. విధులకు హాజరు కావడం ఇష్టం లేని ఉద్యోగులు ఈ కొత్త పద్ధతి ఎంచుకోవచ్చని చెప్తున్నారు. పది నుంచి పదిహేను శాతం మంది ఈ కొత్త వ్యవస్థను ఎంచుకోవచ్చని భావిస్తున్నారు. ఇది విజయవంతమైతే అమెరికా ప్రభుత్వ ఖర్చులు ఏటా వంద బిలియన్ డాలర్ల వరకు తగ్గుతాయని అంచనా. ఓవైపు ఫెడరల్ నిధుల రుణాలను నిలిపివేసిన వేళ ఈ వార్త వెలుగులోకి రావడం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమైంది. స్థానిక సంస్థల ప్రభుత్వాలు, లాభాపేక్ష లేని సంస్థలపై ఈ ప్రభావం ఎక్కువ ఎక్కువగా ఉంటుంది. రెండు వేల ఇరవై మూడు చివరి నాటికి సుమారుగా ముప్పై లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నట్లుగా లెక్కలు చెబుతూ ఉన్నాయి. దేశం మొత్తం ఉద్యోగుల్లో ఒకటి పాయింట్ తొమ్మిది శాతానికి సమానం. ప్యూ రీసెర్చ్ కేంద్రం లెక్కల ప్రకారం ఒక్కో ప్రభుత్వ ఉద్యోగి సగటున పన్నెండేళ్ల పాటు పనిచేస్తాడు. తాజాగా ట్రంప్ ఆఫర్ను కొద్ది శాతం మంది ఆమోదించినా అది ప్రభుత్వ పాలన ఆర్థిక వ్యవస్థపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. అనుభవం ఉన్న ఫుడ్ ఇన్స్పెక్టర్లు, నీటి పరీక్షల విభాగం, వైమానిక రంగం, నిత్యావసర వస్తువుల రక్షణకు సంబంధించిన ఉద్యోగుల సంఖ్య తగ్గవచ్చని అంచనా. మరోవైపు American Federation of Government Employees అధ్యక్షుడు ఎవరెట్ కెల్లీ మాట్లాడుతూ వాలంటరీ బైఅవుట్గానే చూడాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే, అనుభవజ్ఞులు అంటే సలహాలు ఇచ్చేవాళ్ళు తమంతట తాము జాబ్ వదులుకుంటే ఓకే మీరు ఇచ్చిన పిలుపుకి, కానీ బలవంతంగా ఎనిమిది నెలల జీతం తీసుకో లేదంటే బయటికి వెళ్ళిపో అనేలాగా చెప్పడం వల్ల ఆయా విభాగాల్లో సేవల కొరత ఏర్పడి ఆటోమేటిక్గా అడ్మినిస్ట్రేషన్ దెబ్బతింటుంది అనేది పాయింట్. మరి ఏ విధంగా ముందుకు వెళ్తారో చూడాలి.